మద్యం కేసులో ఈరోజు కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి చుట్టూ ఈరోజు కొన్ని కీలక టర్న్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందస్తు బెయిల్ తిరస్కరించిన తర్వాత మిథున్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా తన పిటిషన్ డిస్మిస్ చేసిన తర్వాత ఇంకా అరెస్టు తప్పదు అనుకునే క్రమంలో సిట్ ఏసీబీలో వారెంట్ కోసం పిటిషన్ వేస్తే సాంకేతిక కారణాలతో ఆ పిటిషన్ తిరస్కరింపబడింది. ఆ పిటిషన్ తిరస్కరించారు. సరే, అది తిరస్కరించిన తర్వాత సిట్ మళ్ళీ పిటిషన్ వేస్తుందా, what next అన్న విషయం క్లారిటీ రావాల్సి ఉన్న సమయంలోనే మరొకవైపు మిథున్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది, అంటే వాళ్ళు అరెస్ట్ చేసేంతవరకు ఆగుతారా? కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఆయన విజయవాడలో మీడియా సమావేశం పెట్టి ఢిల్లీలో ఉన్నారన్నారు నిన్న రాత్రి వరకు అయితే. ఈరోజు విజయవాడ వచ్చి మీడియా సమావేశం పెట్టి తనను ఏ విధంగా కక్షపూరితంగా టార్గెట్ చేస్తున్నారన్న విషయాలు వివరించి నేరుగా తానే సిట్ కార్యాలయానికి వెళ్తారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ మిథున్ రెడ్డి గారి సిట్ కార్యాలయానికి వెళ్తే what next అన్నది కూడా ఇంట్రెస్టింగ్. ఏం జరుగుతుంది? అరెస్ట్ చేసి జైలుకు పంపుతారా, లేదు విచారణ చేసి పంపించేస్తారా? ఇప్పటికి విచారణకు వెళ్ళారు, ఆయన పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. హైకోర్టు సుప్రీంకోర్టు తిరస్కరించి డిస్మిస్ చేసిన తర్వాత పిటిషన్లు డెఫినెట్లీ అరెస్టే. But A C B court technical grounds మీద పిటిషన్ డిస్మిస్ చేస్తే వారెంట్ కావాలన్న సిట్ వాళ్ళ పిటిషన్ వాళ్ళు సరే వాళ్ళు మళ్ళీ వేస్తారు పిటిషన్, మళ్ళీ వారెంట్ తీసుకోవడం పెద్ద కష్టం కాదు. అంతకంటే ముందే మిథున్ రెడ్డి వెళ్తారా అన్నది చూడాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరొక వైపు మద్యం కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సిన టైం వచ్చేసింది. ఈరోజు ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు అని కథనాలు వెలువడుతూ ఉన్నాయి. ఒకవేళ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేస్తే ఎవరెవరి పేర్లు, ఎవరెవరి పాత్ర, ఏం ఆధారాలు ఉన్నాయి, ఎవరి గురించి సిట్ ఏం విచారణ చేసింది, ఏం ఆధారాలు ఫైండ్ అవుట్ చేశారు, ఏమేమి అందులో పొందుపరుస్తారో ఛార్జ్షీట్లో ఖచ్చితంగా చూడాలి. మరి ఈరోజు ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేస్తే ఆ తర్వాత ఇదే కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళకి బెయిల్ వస్తుందా? ఇప్పుడు జస్ట్ ప్రిలిమినరీ దాఖలు చేసి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా ఛార్జ్ షీట్లు వేస్తాం, ఇంకా విచారణ చేయాలని వాళ్ళని జైలు నుంచి రానివ్వకుండా చేయడం కోసం ఇటువంటి ఎత్తుగడలు ఇటువంటి మనం జగన్మోహన్ రెడ్డి గారి కేసులో అప్పుడు కూడా చూసాం. సరే చూద్దాం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైపు వరకు వెళ్ళి ఆగుతుందా లేదా, మిథున్ రెడ్డి విషయంలో ఏం చేయబోతూ ఉన్నారు? మిథున్ రెడ్డిని జైలుకు పంపాలని అప్పటి నుంచే ట్రై చేస్తున్నారు, అవకాశం అందిపుచ్చుకున్నారు, అవకాశం వచ్చింది వాళ్ళకు, న్యాయస్థానాల నుంచే క్లియరెన్స్ వచ్చింది. అటువంటిప్పుడు అరెస్ట్ చేయకుండా ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటలేను. వాళ్ళకి అవకాశం ఇచ్చే వాళ్ళు ఏనే వెళ్తారు అని చెప్పి అంటూ ఉన్నారు ఎంపీ గారే. మిథున్ రెడ్డి తర్వాత what next చూద్దాం.